ఈ ఎండాకాలంలో డైలీ ఇడ్లీ దోశ తినలేనప్పుడు ఈ రాగి జావ చేసుకోండి. ముందుగా దీనికోసం ఒక బౌల్లో వాటర్ అయితే తీసుకోవాలి. ఒక కప్పు వాటర్ తీసుకున్న తర్వాత దీంట్లోనే కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకొని బాగా అయితే మరిగించుకోవాలి. ఇటు సైడ్ ఆ వాటర్ బాయిల్ అయ్యేసరికి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు రాగి పిండి అయితే తీసుకుంటున్నాను. దీంట్లో కూడా కొంచెం వాటర్ పోసుకొని ఉండలు అనేది లేకుండా బాగా కలుపుకోవాలి. ఉండలు ఉంటే రాగి జావ కాసుకునేటప్పుడు ఉండలుగా ఫామ్ అయిపోయి టేస్ట్ అనేది బాగోదు. అందుకని చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ పోసుకొని స్పూన్తో కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే అసలు ఉండలు అనేది ఫామ్ అవ్వకుండా ఉంటాయి. మీకు వీలు లేదు అంటే చేత్తో కూడా కలుపుకోవచ్చు. ఈ విధంగా కాస్త జారుగా కలుపుకున్న తర్వాత చూస్తున్నారు కదా, వాటర్ అనేది ఈ మాత్రం మరగాలి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు దీంట్లోకి మనం కలుపుకున్నటువంటి ఈ జావ పిండిని అయితే వేసుకోవాలి. ఇలానే రాగి జావ, జొన్న జావ కూడా చేసుకుంటే బాగుంటుందండి. పొద్దు పొద్దున్నే ఇడ్లీ, దోశ, పూరి ఇలాంటి టిఫిన్ తినే బదులు ఇలా సింపుల్గా రాగి జావ చేసుకొని తాగండి. హెల్త్ కూడా చాలా మంచిది, కడుపు కూడా చక్కగా నిండిపోతుంది. చూస్తున్నారు కదా, ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉంటే దగ్గరికి అయిపోతూ ఉంటుంది. ఇందాకటికి ఇప్పటికి చాలా చిక్కబడిపోయింది కదా. ఇలా చిక్కపడ దాంట్లోనే మీకు ఇష్టం ఉన్న వాళ్ళు ఉప్పు బదులు బెల్లం కూడా వేసుకోవచ్చు. స్వీట్గా చేసుకున్నా కూడా బాగుంటుంది. అదేవిధంగా దీంట్లోనే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుందండి. అసలు పొద్దు పొద్దున్నే ఇలాంటి టిఫిన్ తీసుకుంటే కడుపు కూడా చాలా మంచిది, హెల్తీ కూడా. అప్పుడప్పుడు కనీసం వారానికి 2 సార్లన్నా ఇలా జావలు చేసుకొని తాగండి ఎండాకాలంలో. చూస్తున్నారు కదా, వేడి కూడా చేయదండి, ఎంత చలవ చేస్తుందో. ఈ విధంగా అయితే బాగా మరిగించుకున్న తర్వాత చూస్తున్నారు కదా, బాగా దగ్గరికి అయితే అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని దీన్ని బాగా చల్లార్చుకోవాలి. ఇది చల్లారిన కొద్దీ కూడా దగ్గరికి అయిపోతూ ఉంటుంది, గట్టి పడిపోతూ ఉంటుంది. ఇది బాగా చల్లారిన తర్వాత దీంట్లో అయితే మనం పల్చగా చేసుకున్న మజ్జిగ ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. మజ్జిగ కానీ పెరుగు కానీ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, చల్లారిపోయాక ఇంత గట్టిగా అయిపోయింది. మనం ఇంత చూసినప్పుడు బాగా లూజ్గా ఉంది కదా. ఇది చల్లారిన తర్వాత మరీ చల్లారకూడదు, కొంచెం గోరువెచ్చగా మనం తాగగలుగుతాము అన్నప్పుడు దీంట్లో అయితే మజ్జిగ వేసుకోవాలి. బాగా వేడి మీద మజ్జిగ వేస్తే విరిగిపోతుంది, గుర్తుంచుకోండి. పెరుగు కానీ మజ్జిగ కానీ కాస్త చల్లారాక వేసుకోవాలి. ఈ విధంగా సరిపడా మజ్జిగని కానీ పెరుగును కానీ యాడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడు వేస్తే విరిగిపోతుందండి. చూస్తున్నారు కదా, పైనుంచి ఉల్లిపాయ, కొత్తిమీర, అదేవిధంగా పచ్చిమిర్చి చల్లుకొని తాగితే భలే ఉంటుంది, మధ్య మధ్యలో తగులుతూ. ఇంకా గ్లాసులోకి సర్వ్ చేసుకొని ఇక తాగటమేనండి. ఎంత టేస్టీగా ఉంటుందో ఈ రాగి జావ అనేది, చాలా మంచిది కూడా. కనీసం మీరు పొద్దున్నే తాగలేకపోతే ఈవినింగ్ టైంలో అయినా ఒకసారి తాగండి, చాలా బాగుంటుంది. మధ్యాహ్నం టైంలో టీ కానీ కాఫీ కానీ తాగే వాళ్ళు ఉంటారు కదా, అలా స్కిప్ చేసేసి ఇలా రాగి జావ తీసుకోండి, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, మా ఇంట్లో అయితే మేము అందరం బాగా ఎంజాయ్ చేసాము. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చింది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సరే కానీ సబ్స్క్రైబ్. Bye bye.